హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు నేను మీకు సింపుల్గా గోంగూర పప్పు చేసి చూపించబోతున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది. వేడివేడి అన్నంలో కాస్త పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని మీ క్వాంటిటీకి సరిపడా పప్పుని యాడ్ చేసుకోవాలి. పప్పు బాగా వాష్ చేసుకుని దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాని కూడా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 95% పప్పు బాగా కుక్ అయిపోవాలండి. పప్పులో అస్సలు పలుకుండకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పప్పు బాగా కుక్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని బాగా క్లీన్ చేసుకుని పప్పులోకి యాడ్ చేసుకోవాలండి. పప్పు వేసుకున్న తర్వాత దానిలో వాటర్ సరిపోవు అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి పప్పు మొత్తాన్ని బాగా కలుపుకొని మరొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు ఈ విధంగా కుక్ అయిన తర్వాత బాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలండి. ఇలా పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చండి, లేదంటే మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. అది కూడా లేని వాళ్ళు బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే పొడవుగా ఉండే గ్లాస్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, క్రష్ చేసిన వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి. చూసారుగా గోంగూర పప్పు ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చో. ఈ గోంగూర పప్పు మీరు ఇలానే చేస్తే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.